Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను నా నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీరు ఆల్ అని నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే నా వీడియోలు అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మరి mutual funds గురించి ఉంటాయన్నమాట. ఎందుకంటే నేను mutualfund distributor. So మీరు ఆ వీడియోలన్నీ మీకు ఉపయోగపడతాయి. మీ యొక్క mutualfund investments సంబంధించిన విషయాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషను నా వీడియోస్లో ఉంటాయన్నమాట. సో ఈరోజు మన తమ్నైలో చూసినట్టు మరి ట్రెండింగ్ టాపిక్ చాలా మన తెలుగు రాష్ట్రాల్లో ఇది ట్రెండ్ అవుతుంది, betting apps గురించి. సో betting apps గురించి మనం ఆల్రెడీ ఒక one year, one and half year, two years క్రితమే మనం వీడియో చేసాం మన ఛానల్లో. పెద్దగా అప్పుడు రీచ్ రాలేదు, వ్యూస్ రాలేదు. సో రీజన్ ఏంటంటే, సో దానికి వ్యతిరేకంగా మనము betting apps జోలికి వెళ్ళొద్దండి, దయచేసి betting apps గేమ్స్, ఈ ఆన్లైన్ గేమ్స్ యాప్స్ ట్రాప్లో పడద్దండి అని నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను అనమాట. మన చిన్న ఛానల్ కాబట్టి చాలామందికి రీచ్ అనేది కాకపోయి ఉండొచ్చు. అదే పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే రీచ్ అనేది పెరుగుతుంది. సో ఈ పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేశారు, ఇప్పుడు చాలామంది ఈరోజు వారి మీద కేసులు అనేది ఫైల్ అవుతున్నాయి. రీజన్ ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ని, ఆన్లైన్ గేమ్ గేమింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం అనమాట. వాళ్ళ ఛానల్లో ప్రమోట్ చేయడం వల్ల సో చాలామంది అమాయకులు, యువత, స్టూడెంట్స్ అయితేనేమి, తర్వాత ఈజీ మనీ కోసం వెతికే వాళ్ళు, ఇళ్లల్లో ఉండి మరి వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు లేని వారు, ఈవెన్ మహిళలు కూడా, చాలామంది మహిళలు, పిల్లలు కూడా, అంటే చిన్న మైనర్స్ కూడా దీని బా దీని బాధితులే అండి. నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను. పది సంవత్సరాల బాబు ఏం చేశాడో నేను చెప్తాను, మీరు వినండి. సో మా మా ఊర్లో, మా అనంతపురం జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ చెప్తున్నాను. సో ఎంతోమంది ఈ ఫేక్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే వీళ్ళు యూట్యూబ్ ఛానల్ బాగా ఎదిగిపోయి ఉంటుందండి. ఇప్పుడు యాభై వేల నుంచి ఎప్పుడైతే ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు సబ్స్క్రైబర్లు అవుతారో, వ్యూస్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతాయో ఆటోమేటిక్గా కంపెనీస్ అనేది వస్తాయన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ వస్తాయి. యాక్చువల్గా యూట్యూబ్లో ఒక ఆప్షన్ ఉంటుంది, ఏంటంటే మనము మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత, అంటే యాడ్స్కి ఇన్కమ్కి ఎలిజిబిలిటీ అయిన తర్వాత ఒక్కొక్క ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే బ్రాండ్ కనెక్ట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. అంటే మన యొక్క ఛానల్కి ఎవరైనా కానీ మనల్ని సంప్రదించి మన ఛానల్లో ప్రమోట్ చేసుకోవడానికి వాళ్ళకి మనం అవకాశం కలిగించవచ్చు అనమాట. అంటే మనం ఒక ఆప్షన్ ఓపెన్ చేసుకుని ఆప్షన్లో సమ్ అమౌంట్ పెట్టుకుంటాం. అంటే నా యొక్క ఛానల్ ద్వారా మీ యొక్క కంపెనీ ఉత్పత్తులు కానీ, యాడ్స్ కానీ, లేకపోతే మీకు సంబంధించినటువంటి యాడ్స్ కానీ మీరు వేసుకోవచ్చు, దీనికి నా ఛానల్కి ఇంత అమౌంట్ మీరు చెల్లించాలి అని మనం ఒక ఫిక్స్డ్ అమౌంట్ పెట్టుకోవచ్చు అనమాట. సో అయితే దీంట్లో యూట్యూబ్ అనేది ఎందుకు అది ఆప్షన్ పెట్టిందంటే, మనకు మన సపోజ్ ఒక చిన్న ఛానలే కావచ్చు, ఐదు వేల మంది పదివేల మంది సబ్స్క్రైబర్లే ఉండొచ్చు అనుకో ఫర్ ఎగ్జాంపుల్. అది కూడా ఒక అదనపు ఆదాయంగా, అంటే ఏదో మంచి మంచి కంపెనీలు, ఇప్పుడు ఉదాహరణకి నేనే mutualfund గురించి చెప్తున్నాను అనుకోండి. సో mutualfund companies చూసి మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. మా mutualfund గురించి కూడా మీరు ప్రమోట్ చేయండి. ఆ ప్రమోట్ చేసినప్పుడు ఏమవుతుందంటే, అంటే కంపెనీకి సంబంధించినటువంటి ప్రత్యేకంగా ప్రమోట్ చేసినప్పుడు అది పెయిడ్ ప్రమోషన్ అవుతుంది. సో పెయిడ్ ప్రమోషన్ అనేది మనము వీడియోలో మనము ప్రజెంట్ మనం మెన్షన్ చేయాలి, ఇది పెయిడ్ ప్రమోషన్ అంటే నాకు పే చేయడం వల్ల నేను ఇది ప్రమోట్ చేస్తున్నాను. ఈ విధంగా మరి కంపెనీస్ అంటే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్ అయితేనేమి, తర్వాత చాలా ఉన్నాయి. ఇప్పుడు మన కుకింగ్ కుకింగ్ యాప్స్ ఉంటాయి, ఇప్పుడు కుక్ చేసేటివి వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అంటే కంపెనీలు ఉంటాయి కదా. ఇప్పుడు మన వంటలకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, వాటిని ప్రమోట్ చేయడానికి కూడా వస్తారు. తర్వాత కొంతమంది అన్బాక్సింగ్ చేస్తుంటారు కొత్త కొత్త ప్రోడక్ట్స్ కొని, సో వాళ్ళకు కూడా కాంటాక్ట్ అవుతారు. ప్రతి ఒక్క ఛానల్కి సో కంపెనీస్ అనేది కాంటాక్ట్ అవుతాయి. అయితే సెలెక్ట్ చేసుకునే యొక్క బాధ్యత ఛానల్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టాడో ఆ యొక్క ఓనర్కి ఉంటుంది అనమాట. దాన్ని ప్రమోట్ చేయాలి చేయాలా వద్దా అని. సో ఇది చాలా ఇంపార్టెంట్. చూడండి, యూట్యూబ్లో ఎట్లా ఉంటుందంటే మీకు ఆదాయం అనేది స్టార్టింగ్లో కనబడదు, కానీ సబ్స్క్రైబర్స్ భారీగా పెరిగే కొద్దీ యాడ్స్ బాగా చూడడం వల్ల మెయిన్ ఇన్కమ్ సోర్స్ అనేది యూట్యూబర్కి అంటే ఇన్ఫ్లుయెన్సర్కి అయితే ఛానల్ వారికి వస్తుందన్నమాట. అది ఒక ఆదాయం. సో ఈ విధంగా అంటే ఇలాగా సపోజ్ కొంతమంది ఇప్పుడు బెట్టింగ్ అనుకోండి, అది మీకు తెలుసు గ్యామ్లింగ్ అది. సో గ్యామ్లింగ్ ఎట్లా ఉంటుంది మీకు, మనము నైంటీస్లో నైంటీస్ నుంచి టూ థౌజండ్ ఆ ఇయర్లో మా సినిమా హాల్ దగ్గర చూ చూస్తుంటాం కదా, ఈ కాయరాజ కాయని, తర్వాత ఈ మూడు ముక్కలాట అని, రకరకాల అవి ఇవి గ్యామ్లింగ్స్ అనమాట. ఈ సినిమా హాల్లో ముందర కూర్చొని కొంతమంది గారడీలాగా చేస్తూ ఉంటారు. సో అక్కడ అక్కడ గుంపులు గుంపులుగా చేరి, అంటే మీకు ఇప్పుడు కొత్తగా మరి ఇప్పుడు ఉన్నాయో లేదో సినిమా హాల్ల దగ్గర నాకు తెలియదు, కానీ మేము చిన్నప్పుడు ఇవి ఎక్కువ కనిపించేది. అంటే రూపాయి పెడితే పది రూపాయలు వస్తుందని, సో పది పైసలు పెడితే రూపాయి వస్తుందని, పావులా పెడితే అట్లా టెన్ టైమ్స్ అనమాట. ఆ విధంగా సినిమా హాల్ల దగ్గర జరిగేది ఆ జూదం. సో మాకు ఆశ్చర్యం జరిగేది, మేము చూసి ఏంది ఏం జరుగుతుందంటే చెప్పేవాళ్ళు ఇట్లా మా ఫ్రెండ్స్ ఇది గేమ్ గ్యామ్లింగ్ అని. సో తర్వాత గేమ్స్ కూడా గ్యామ్లింగ్స్ గేమ్స్ పెట్టేసి ఒక కొన్ని కొన్ని చోట్ల అక్కడ కూడా జరిగేటివి అనమాట. అంటే ఈ కంప్యూటర్ గేమ్స్ లాగా తర్వాత వచ్చాయి. ఎప్పుడు టూ థౌజండ్ ఇయర్ తర్వాత కొన్ని గ్యామ్ ఈ అవేంటివి గేమ్స్ ఆడితే డబ్బు కడితే గేమ్ మరి చక్రం తిరుగుతూ ఉంటుంది, లైక్ క్యాసినో లాగా. సో అలాంటి గేమ్స్ కూడా <coughs> తర్వాత వచ్చాయి అనమాట. ఎప్పుడైతే టెక్నాలజీ పెరిగిందో, ఆన్లైన్ టెక్నాలజీ, సో మనకు టూ జీ త్రీ జీ ఇట్లా జనరేషన్స్ ఎప్పుడైతే వచ్చాయో, మొబైల్ ఫోన్స్ అంటే స్మార్ట్ ఫోన్స్ తర్వాత టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిందో, ఇంకా ఇండివిజువల్గా ప్రజల్ని టార్గెట్ చేయడానికి, అమాయకుల్ని టార్గెట్ చేయడానికి ఈ అప్లికేషన్స్ని వాడుకొని, సో గేమింగ్ యాప్స్ కానీ బెట్టింగ్ యాప్స్ కానీ వాడుకొని ప్రజల్ని ప్రలోభపెట్టి, అమాయకుల్ని ప్రలోభపెట్టి, సో మీకు రూపాయి పెడితే నూరు రూపాయలు వస్తుంది అని మొదట డెమోగా కొంత అమౌంట్ని ముందుగానే ఇచ్చి, అంటే ఫ్రీగా, అది అసలుకు అది ఏంటి పనికిరాదు. తర్వాత మనకు పదివేల రూపాయలు ఫ్రీగా ఇస్తారండి బోనస్ అనేసి. ఆ పదివేల రూపాయలతో మనం ఫ్రీగా ఆడుతూ ఒరిజినల్ అమౌంట్ మనం పొందుకోవాలంటే ఒరిజినల్ మన దగ్గర ఉన్న అమౌంట్లు పెట్టాలన్నమాట. ఇట్లా ఈ విధమైనటువంటి స్ట్రాటజీతో, మోసంతో ఎంతోమంది అమాయకులను, అంటే ఫస్ట్ కొంచెం అమౌంట్ ఇచ్చి తర్వాత వాళ్ళ అమౌంట్నే దోచుకొని, సో ఇలాంటి గ్యామ్లింగ్ యాప్స్ని, ఈ బెట్టింగ్ తర్వాత గ్యామ్లింగ్ గేమ్ యాప్స్ని ప్రమోట్ చేయడానికి సోషల్ మీడియాని వాడు వాడుకున్నారు వాళ్ళు. సో మరి అది భారతదేశం నుంచి మన ఇండియాలో ఉన్నటువంటి కంపెనీస్, అయితే అవుట్ ఆఫ్ కంట్రీస్ చైనా, తర్వాత రకరకాల కంట్రీస్ ఉన్నాయి, సింగపూర్, మనకి చుట్టుపక్కల మన ఏషియన్ కంట్రీస్లో చాలా ఉన్నాయి. Even maybe even North Korea నుంచి కూడా ఇలాంటివి అప్లికేషన్స్ జరుగుతూ ఉండొచ్చు, చెప్పలేం. అంటే ఇక్కడ వాళ్ళని వాడుకొని అక్కడ నుంచి ప్రమోషన్స్ అనేది చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి డబ్బుని తరలిస్తుండొచ్చు. సో ఇది చాలా అఫెన్సివ్ అండి, చాలా ఘోరమైన విషయము. ఎంతోమంది సూసైడ్స్ కూడా చేసుకున్నారు. మరి ఇప్పుడు నిజంగా పోలీస్ వ్యవస్థ, మరి గౌరవనీయులైనటువంటి సజ్జనార్ గారు నిజంగా మరి ఐపీఎస్ ఆఫీసర్, ఆయన సిన్సియర్గా ఆయన ట్వీట్ చేయడం వల్ల ఎంతోమంది మరి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మేల్కొన్నారు. అంటే మాలాగా వ్యతిరేకించే వాళ్ళు మేల్కొన్నారు. అలాగే ప్రమోట్ చేసే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, కేసులు ఫైల్ అవుతున్నాయి. ఆంధ్ర తెలంగాణలో కూడా చాలామంది సెలబ్రిటీస్ ఇన్వాల్వ్ అయ్యారు. మరి అంతేకాదు, మీరు చూడండి ఎన్ని ఛానళ్ళు చేస్తున్నారో, అంటే వీళ్ళు కనిపించే వాళ్ళు వీళ్ళైతే కనబడని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే చిన్న చిన్న ఛానల్స్ కూడా ప్రమోట్ చేశారు డబ్బు కకృతి పడి.
సో ఇప్పుడు బయటపడుతున్నారు వాళ్ళందరూ, కేసులు ఫైల్ అవుతున్నాయి, సో అరెస్ట్ అవుతున్నారు. ఎందుకు? చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, డబ్బులు పోగొట్టుకున్నారు. సో మా అనంతపురం జిల్లాలో ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. పది సంవత్సరాల పిల్లోడు వాళ్ళ నాన్న మొబైల్ తీసుకొని గేమింగ్ యాప్స్ మీద ఇన్వెస్ట్ చేసి ఎనిమిది లక్షల రూపాయలు పోగొట్టాడు. సో మా ఇక్కడ లోకల్గా అది మాకు తెలిసింది. తెలియనివి ఎన్ని ఉన్నాయో చెప్పండి. మీ దగ్గర ఎక్కడైనా జరిగింటే కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. సో ఏదేమైనా కానీ ఒకటి, నేను బెట్టింగ్ యాప్కి వ్యతిరేకిని. ఫస్ట్ నేను వ్యతిరేకిస్తున్నా, ఎప్పుడో చెప్పాను ఈ గ్యామ్లింగ్ యాప్స్కి వ్యతిరేకిని. సో నేను కూడా సపోర్ట్ చేస్తున్నా. మరి పోలీస్ వ్యవస్థకి నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం, ఎందుకంటే వాళ్ళు ఇనిషియేట్ చేశారు అసలు అందరినీ అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడం కానీ, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం కానీ. సో I'm really appreciate, ఎందుకంటే I have so many friends because police సర్కిల్లో నాకు ఎంతో ఫ్రెండ్స్ ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, హయ్యర్ ఆఫీసర్స్ కూడా. ఈవెన్ నా మా కుటుంబం కూడా పోలీస్ కుటుంబమే. సో మేము, మా తాతగారు రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్, సో మా మామగారు retired superintendent of one of the police department superintendent retired అయ్యారు. సో మా ఫ్యామిలీలో పోలీస్ వ్యవస్థ నుంచి వచ్చే మా కుటుంబం పోలీస్ వ్యవస్థలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, రైల్వే వ్యవస్థలో పనిచేసిన వాళ్ళు. సిన్సియర్గా, అంటే ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా అసలు ఎంతో సిన్సియర్గా మా కుటుంబం అనేది మా పెద్దలు. సో మాకు ఆ మనసులో అదే ఉంటుంది, అంటే మన యొక్క దేశ యొక్క భవిష్యత్తును మనము నిలబెట్టాలి సిన్సియారిటీలో అనే ఒక మా మనసులో ఒక తపన అది. సో నేను యాక్చువల్గా ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా నాది ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలు చూస్తే మీకు తెలుస్తా, సమైక్యాంధ్ర ఉద్యమంలో మనం వీడియోస్ చేసాం. ఎక్కడైనా నిరసనలు కానీ, ఎక్కడైనా ప్రజలు ఇబ్బంది పడితే ఆ వీడియో షూట్ చేసి పెట్టడము. సో నాకు నేను కేవలము జస్ట్ కళ్ళకు కనబడేది మనకి ఎట్లా మొబైల్ ఫోన్ ఉందో ఆ మొబైల్ షూట్ చేసి చా యూట్యూబ్లో పెడదాం, ఒక ఛానల్ పెట్టి అది ఒక ప్రజలకు అవేర్నెస్ కలిగించినట్టు ఉంటుంది అనేసి మనం ప్రజల యొక్క సమస్యల్ని చూపించుకుంటూ వచ్చాం. అసలు కరోనా సమయంలో అయితే నేను వీధి వీధికి వెళ్ళి మరి చాలామంది పోలీసు వారు పాపం వాళ్ళు ఈ రెడ్ జోన్లలో జాబ్ చేస్తుంటే అసలు మండు టెండల్లో వాళ్ళకి నీళ్ళు ఇవ్వడము, వాళ్ళకి హెల్ప్ చేయడము. మీరు చూడండి నాది నా వీడియోస్ అన్ని ఎన్ని ఉన్నాయి, కరోనా టైంలో ఎన్ని వీడియోస్ చేశాను చెప్పండి. అది ఒక వీడియో ఉంది, మనం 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 అందరికీ హెల్ప్ చేసి వాటర్ కూడా సప్లై చేయడము, ఫుడ్ సప్లై చేయడం చాలా చేశాం. సో ఒకటి ఈ ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది అమాయకులు నాశనం అయ్యారో చూడండి. మరి ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు యూట్యూబర్స్ ఎంత ద్రోహం చేశారు. వాళ్ళ అదే వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ యొక్క తల్లి కానీ, లేకపోతే వాళ్ళ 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 తమ్ముడు కానీ, అన్న కానీ, లేదంటే వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా కానీ రక్త సంబంధికులు బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకొని సూసైడ్ చేసుకుని చనిపోతే స్పందించరా చెప్పండి? బాధపడరా? బాధ ఉండదా? మరి ఎందుకు అట్లా చేస్తున్నా నాకు అర్థం కాలేదు. సో ఇప్పుడు నిజంగా స్టార్ట్ అయింది, అందరికీ వణుకు స్టార్ట్ అయింది. మీరు కూడా మీరు చాలా ఛానల్స్కి సబ్స్క్రైబ్ అయి ఉంటారు. సో మీరు చూడండి, ఎవ్-, ఎవడి బెట్టింగ్ యాప్ చేసినా దాన్ని వెంటనే పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేయండి, దగ్గర పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అప్పుడు వణుకు పుడుతుంది. అంటే మనలో చైతన్యం రావాలి, ప్రజల్లో చైతన్యం చేయాలి. నాకెందుకు లేని వదిలిపెట్టామనుకోండి, ఇప్పుడు నేనే నేనే ఉన్నాను, ఈ రెండు మూడు రోజుల నుంచి మనకి బెట్టింగ్ యాప్స్ మీద అవేర్నెస్ ఎక్కువ క్రియేట్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ నేను చూస్తున్నా, నాకెందుకు లేని నేను అనుకోలేదు, ఏదో ఒకటి చేయాలి అంటే మిమ్మల్ని మేల్కొలు కొ-, కొలపడం కోసము, ప్రజల్ని మేల్కొ కొలపడం కోసం ఏదో ఒకటి చేయాలి. మనం చేసినప్పుడే, ఆ, ఖచ్చితంగా ఏ రోజు రోజు ఆ-, ఆగిపోతుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా భవిష్యత్తులో నా దేశం మటుకు బెట్టింగ్ యాప్స్ కానీ ఈ గ్యాంబ్లింగ్ యాప్స్ కానీ ప్రమోట్ చేసే ఛానల్ మన ఇండియాలో కనబడకపోవచ్చు ఇంకా నేను అనుకుంటున్నా. కానీ అఫీషియల్ యాప్స్ ఉన్నాయి. ఇప్పుడు అఫీషియల్ యాప్స్ చేస్తున్నారు, ఇప్పుడు విరాట్ కోహ్లీ ఇలాంటి వీళ్ళు చేస్తున్నారు. దానికి అఫీషియల్ గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి, చాలా స్ట్రిక్ట్ ఉంటుంది, ఎట్లంటే ఎట్లా ఉండదు. సో ఆ రూల్స్ ప్రకారమే ఫాలో అవుతాయి, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలి. సో ఏదేమైనా కానీ ఒక్కటైతే నేను చెప్పగలుగుతా, so gambling apps, betting apps promote చేయడము అది మంచిది కాదు నన్ను అడిగితే. ఈవెన్ లీగలా ఇల్లీగలా అనేది పక్కన పెడితే it's not good. Easy money ఎప్పుడు పోకూడదండి, కష్టపడితేనే డబ్బులు వస్తాయి. ఇప్పుడు రోజు నేను ఒక వీడియో పెట్టాలంటే ఎంత కష్టపడాలి, నా పనులు చేసుకొని, ఉమ్, మళ్ళా కస్టమర్లకు మన సబ్స్క్రైబర్ సర్వీస్ ఇచ్చి ఇన్వెస్ట్మెంట్ సర్వీసెస్ వాళ్ళ కోసం ఎంత, ఆ, అంత చేసి మళ్ళీ మనము ఒక వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి పెట్టాలంటే అది ఒక పెద్ద ప్రాసెస్. సో కష్టపడితేనే మనకు, ఆ, మనకు ఫలితం వస్తుంది, ఫై-, ఫైనాన్షియల్గా కూడా మనకు గ్రోత్ వస్తది, అది తృప్తి ఉంటది లైఫ్లో. ఈజీ మనీ అనేసి పొర దాన్ని నాయనదో అమ్మదో కష్టపడి, ఆ, వాళ్ళు సంపాదించిన బ్యాంక్ అకౌంట్లో నుంచి మనం ట్రాన్స్ఫర్ చేయించుకొని, ఆ, పెట్టి ఎంతమంది, ఆ, చిన్న పదేళ్ళ పిల్లోడు వాడు ఎనిమిది లక్షలు పోగొట్టాడంటే మీరు ఒకసారి ఆలోచించండి. సో ఇప్పుడు ఈ దీని మీద వ్యతిరేకతలు అనేది, ఆ, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది, ఈవెన్, ఆ, నా అన్వేషణ ఛానల్ యాక్చువల్గా, ఆ, నేను కూడా చూస్తుంటాను, ఆ, అన్వేష్ వీడియోస్. నిజంగా, ఆ, ఒక ఉద్యమంలాగా అన్వేష్ అనేది మనకు వీడియోస్ చేయడం అనేది సజ్జనార్ గారు రీసెంట్గా లైవ్లో నేను అది కూడా వీడియో చూశాను. మరి అది గ్రేట్ అవేర్నెస్ అండి నిజంగా. యూట్యూబర్స్ ఇప్పుడు two million, three million, four million subscribers ఉన్న వాళ్ళు ఇ-, ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, బయటికి రావాలి, చేయాలండి. అది చేసినప్పుడే కదా మనము అందరి జీవితాల్ని కాపాడిన వాళ్ళం అవుతాము. చెప్పండి, ఎంతమంది ఇప్పుడు చనిపోయిన వాళ్ళ కుటుంబంలో ఎంత శోభ ఉంటుంది చెప్పండి, ఎంత బాధ ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతుంటారు. చిన్న చిన్న పిల్లలు, యంగ్స్టర్స్ చనిపోయారండి, స్టూడెంట్స్.
చదువుకునే వాళ్ళు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏదో డబ్బు పంపించారు పాపం వాళ్ళు, అంటే కొంతమంది ఎలాగ చేస్తుంటారంటే అమ్మ నాయన మీద భారం ఉండకుండా ఏదైనా సంపాదించ ఇద్దామని ఒక తపనతో కూడా చే డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు ఉంటారు చాలామంది. వాళ్ళ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కానీ గేమ్స్ యాప్స్లో ఇన్వాల్వ్ అయ్యి, సో తల్లిదండ్రులు భారం లేకుండా ఏదో మనం కూడా కష్టపడి ఏదైనా ఈ విధంగా ఇట్లా ఇట్లా కూడా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది అమాయకంగా వలలో పడిపోయి కూడా జరిగిన సందర్భాలు కూడా ఉంటాయి. సో కాబట్టి ఏదేమైనా కానీ మనము అందరం కలిసి బెట్టింగ్ యాప్స్ని వ్యతిరేకిద్దాం, ఈ గ్యామ్లింగ్ యాప్స్ని వ్యతిరేకిద్దాం. ఎవరు చేసినా కూడా ఆ వీడియోని మీరు స్క్రీన్ రికార్డెడ్ చేసేయండి. చేసేసి మనకి ఏపీ పోలీస్ది వాట్సాప్ ఉంది, అన్ని తెలంగాణ పోలీస్ది వాట్సాప్ ఉంది, మీరు మెయిల్స్ ఉంటాయి, మీరు వెంటనే వాళ్ళకు వాళ్ళకి పెట్టేసేయండి. సైబర్ క్రైమ్ కూడా నెంబర్లు ఇస్తున్నారు కదా మనకు, రికార్డింగ్ ఇప్పుడు మనకు కాల్ చేస్తే రికార్డింగ్ వస్తుంది, సైబర్ క్రైమ్ మొబైల్ నెంబర్ కూడా పెట్టేసేయండి అంతే. సార్ ఇట్లా పలానా ఛానల్ పలానా ఛానల్ ప్రమోట్ చేస్తుంది అనేసి వెంటనే పెట్టేసేయండి. అప్పుడే ఒక ఉద్యమం లాగా ఇది జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మరి అవేర్నెస్ కలిగించాలని నేను చేస్తున్నా. So thank you very much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.